రాజమండ్రి సమీపంలో గోదావరి ఒడ్డున కుమారదేవం ప్రకృతి సోయగానికి చిరునామా. ఇటీవల వరదల వల్ల నిద్రగన్నేరు చెట్టు నేల కొరిగింది. ఎన్నో ప్రకృతి విపత్తులను ఎదుర్కొని వందలాది సినిమాల్లో అద్భుత సన్నివేశాలకు వేదికగా నిలిచింది ఈ వృక్షం. నేల కొరిగిపోయిన ఈ సినిమా చెట్టు చూసి ప్రముఖ సినీ దర్శకులు వంశీ దిగ్భ్రాంతి చెందారు. వంశీ తీసిన ఇరవై రెండు సినిమాల్లో సుమారు పద్దెనిమిది సినిమాలు కుమారదేవం సినిమా చెట్టు కింద ఏదో ఒక సీన్ షూట్ చేశారు. దీంతో ఆయన కూలిన చెట్టును పరిశీలించారు. మంచు పల్లకి, సితార, లేడీస్ టైలర్, డిటెక్టివ్ నారద, చెట్టు కింద ప్లీడర్, గోపి గోపిక గోదావరి ఇలా చెప్పుకుంటూ పోతే గోదావరి ప్రకృతి ఆస్వాదించే సినీ దర్శకుడు వంశీ తీసిన ఇరవై రెండు సినిమాల్లో సుమారు పద్దెనిమిది సినిమాలు కుమారదేవం సినిమా చెట్టు కింద ఏదో ఒక సీన్లో చెట్టు కింద షూటింగ్ చేశారు. చెట్టును పరిశీలించిన అనంతరం దర్శకుడు వంశీ చెట్టుతో ఆయనకున్న అనుబంధాన్ని అక్కడున్న గ్రామస్తులతో నెమరవేసుకుంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఈ చెట్టు వల్ల కుమారదేవం గ్రామానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉన్నాయని, అలాగే తెలుగు సినిమాలు గోదావరి ఒడ్డున షూటింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ చెట్టు కింద షూటింగ్ జరిగేవని వంశీ తెలిపారు.
నా ప్రతి సినిమాలో ఈ గోదావరిని నేను షూట్ చేస్తే ఈ చెట్టు త తప్పనిసరిగా నేను ఈ చెట్టు షాట్ ఉండి తీరద్దండి. చాలా పాటలు అయితే ఏవైతే. అలాగే నేను కథలు రాస్తుంటానండి. ఆ కథలో ఈ కుమారదేవం, ఈ చెట్టు, ముఖ్యంగా గోకులంలో రాధ అని ఓ నవల రాశానండి. ఆ నవలలో ప్రధానమైన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు అండి, కుమారదేవం ఊరండి, హీరోయిన్ ఈ ఊరు అనమాట అండి. ఇలాగా మొత్తం ఈ బెల్ట్లో ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ గోదావరితో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ చెట్టు నిలబడాలండి, అది నా కోరిక. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ రెండు మూడు రోజులుగా కుమారదేవం చెట్టు, కుమారదేవం చెట్టు అని ఎన్ని మ్యాగజైన్స్లో, ఎన్ని టీవీ ఛానల్స్లో వచ్చిందంటే ఈ ఊరికి ఆ పేరు తెచ్చిపెట్టిందండి ఈ మహాతల్లి. అంతే, అంతకుమించి ఇంకేమీ లేదండి.